Telangana rising 2047 విజన్ సిద్ధం అవుతోంది డాక్యుమెంట్. సుమారు 2 దశాబ్దాల్లో 3 ట్రిలియన్ల ఆర్థిక వ్యవస్థగా తెలంగాణను తీర్చిదిద్ది దేశంలో అగ్రస్థానంలో నిలబెట్టాలన్న సంకల్పంతో ప్రణాళిక రచిస్తోంది రాష్ట్ర ప్రభుత్వం. ఆర్థికంగా ఎదగడమే కాదు, అసమానతలు తగ్గించి విద్య, వైద్యం, ఉద్యోగం, ఉపాధి, నైపుణ్యం లాంటి అన్ని రంగాల్లోనూ విప్లవాత్మక మార్పులతో డాక్యుమెంట్ రూపకల్పన జరుగుతోంది. నీతి ఆయోగ్, ISB సహా వివిధ రంగాల నిపుణులతో పాటు రాష్ట్ర ప్రజలందరినీ భాగస్వామ్యం చేస్తోంది రాష్ట్ర సర్కార్. ఈ నెల 25 వరకు జరగనున్న ఆన్లైన్ సిటిజన్ సర్వేలో ప్రజలు పాల్గొని 2047 నాటికి తెలంగాణ ఎలా ఉండాలని కోరుకుంటున్నారో అభిప్రాయాలు, ఆలోచనలను పంచుకోవాలని ప్రభుత్వం ఆహ్వానిస్తోంది. ఈ నేపథ్యంలో దీనికి సంబంధించిన మరిన్ని వివరాలు తెలుసుకునేలా ప్రభుత్వ ప్రత్యేక ప్రధాన కార్యదర్శి జయేష్ రంజన్తో ప్రత్యేక ముఖాముఖి.
దేశానికి స్వాతంత్రం వచ్చి 100 ఏళ్లు కానుంది 2047 నాటికి. అయితే ఆ రోజుకి తెలంగాణ రాష్ట్రం ఏ విధంగా ఉండాలి, దేశంలో అగ్రస్థానంలో ఉండాలంటే ఏం చేయాలి, దేశ జీడిపిలో కనీసం 10% మన రాష్ట్రం నుంచే ఉండాలంటే ఎలా ఉండాలి, ఇది రాష్ట్ర ప్రభుత్వం తయారు చేస్తున్న ప్రణాళిక. తెలంగాణ రైజింగ్ విజన్ డాక్యుమెంట్ 2047 పేరుతో ఒక దీర్ఘకాలిక రోడ్ మ్యాప్ తయారు చేస్తుంది. దీనికి సీనియర్ ఐఏఎస్ అధికారి, రాష్ట్ర ప్రభుత్వ Special Chief Secretary Jayesh Ranjan గారు నేతృత్వం వహిస్తున్నారు. అయితే ఇది కేవలం పాలసీ డాక్యుమెంట్ కాదు, రాష్ట్ర ప్రజలందరి స్వప్నం అంటున్నారు జయేష్ రంజన్. ఏ విధంగా ఉంటుంది, అసలు ఈ డాక్యుమెంట్ ఉద్దేశం ఏంటి, ఇందులో ప్రజల్ని ఎందుకు భాగస్వామ్యం చేస్తున్నారు, సిటిజన్ సర్వే పేరుతో చేస్తున్నటువంటి సర్వేకి ఏ విధంగా స్పందన వస్తుంది, ఇలాంటి అనేక విషయాలు జయేష్ రంజన్ గారిని అడిగి తెలుసుకుందాం. సార్ నమస్తే.
నమస్తే అండి.
సార్, ఏంటి సార్ అసలు ఈ తెలంగాణ రైజింగ్ విజన్ డాక్యుమెంట్, దీని ఉద్దేశం ఏంటి, అసలు ఏ లక్ష్యంతో దీన్ని ప్రారంభించారు?
సో మనందరికీ తెలుసు, గత సంవత్సరం డిసెంబర్ 9వ తేదీకి మన రాష్ట్ర ప్రభుత్వానికి 1 ఇయర్ పూర్తి అయింది. ఆ సందర్భంలో 2 వారాల పాటు ఒక సంబరం మాదిరిగా మొత్తం రాష్ట్ర వ్యాప్తంగా కార్యక్రమాలు నిర్వహించడం జరిగింది. అప్పుడు తెలంగాణ రైజింగ్ అనే ఒక స్లోగన్ కింద, ఒక నినాదం కింద ఆ సంబరాలని ఏర్పాటు చేయడం జరిగింది. కానీ ఆ సమయంలో చాలామంది చెప్పారు, మీరు ముఖ్యంగా ఇట్లాంటి ఫీడ్బ్యాక్ గౌరవ ముఖ్యమంత్రి గారికి, క్యాబినెట్ మంత్రివర్యులకి అందరి దగ్గర నుంచి అందింది దట్ మీరు ఒక కొత్త ఆలోచనతో దీర్ఘకాలికంగా రాష్ట్ర అభివృద్ధి ఎట్లా ఉంటుందో దానికి సంబంధించిన కొన్ని చాలా ముఖ్యమైన కార్యక్రమాలు పెడతా ఉన్నారు. ఒకే సంవత్సరానికి పరిమితి చేయకుండా, అంటే రాష్ట్ర ప్రయోజనాన్ని దీర్ఘకాలికంగా ఎట్లా సాధించుకోగలము దాని మీద కూడా కొంత కసరత్తు చేయగలిగితే ఇది ఇంకా బాగుంటుంది. అండ్ అదే సమయంలో ఇంచుమించుగా గౌరవ ప్రధాని గారు కూడా ఏదో ఒక సందర్భంలో మన భారతదేశం కూడా ఒక వికసిత్ భారత్గా 2047 నాటికి తయారవ్వాలి, ఒక లాంటి పిలుపు ఇచ్చారు. సో ఈ రెండు ఒకే సమయంలో జరగడం వలన గౌరవ ముఖ్యమంత్రి గారు ఇదే చెప్పారు దట్ ప్రధాని ఎట్లయినా అన్ని భారతదేశ అభివృద్ధికి రాష్ట్రాల పాత్రత్వం కూడా చాలా కీలకంగా ఉంటుంది. ఎట్లయినా వారు ఒక జాతీయ స్థాయిలో ప్రణాళిక సిద్ధం చేస్తూ ఉన్నారు. సో మనం కూడా ఎందుకు మన రాష్ట్రంలో ఒక చాలా తెలివిగా, చాలా బాగా లోతుగా ఆలోచించుకొని, అన్వేషించుకొని ఒక మంచి ప్రణాళిక మనము ఎందుకు తీసుకురాకూడదు? సో ఈ స్ఫూర్తితో తెలంగాణ రైజింగ్ అనే పేరుతో మొత్తం 22 ఇయర్స్ అంటే 2047 సంవత్సరాల వరకు ప్రణాళిక తయారు చేయడం జరుగుతూ ఉంది. అండ్ ముఖ్యంగా దీంట్లో ఈ ప్రణాళికని ఎట్లా చూస్తున్నాము అంటే, ఈరోజు మనము $200 బిలియన్ మన ఎకనామిక్ సైజ్ ఉంది. సో $3 ట్రిలియన్ని ఈ 22 సంవత్సరాల్లో పెంచుకోగలమా? పెంచుకోగలుగుతా ఉంటే ఎట్లాంటి మనకు సెక్టర్స్ నుంచి ఆ వృద్ధి వస్తుంది? ఈరోజు IT sector ఒక రకంగా మన జీడిపికి కాంట్రిబ్యూషన్ ఇస్తూ ఉంటే, 5 రెట్లు ఎక్కువ ఇవ్వాల్సిందిగా ఉంటే అందులో ఎట్లాంటి అవకాశాలని మనం వినియోగించాలి?
ఎస్ సార్, అంటే మీరు అన్నట్టు $3 ట్రిలియన్ 2047 నాటికి, అదేవిధంగా 10 ఏళ్లలో 2035 నాటికి $1 ట్రిలియన్ సాధించాలని ఒక విజన్ ఉంది. అంటే ఆ విజన్కు అంటే ఈ ప్రాతిపదిక ఏంటి సార్? ఏ విధంగా ఒక అంచనాతో ఉన్నారు?
సో అదే చెప్తున్నాను. సో ఈరోజు మనము $200 బిలియన్ ఉన్నాను. ఈరోజు కూడా వివిధ సెక్టర్స్ నుంచి ఆ $200 బిలియన్ సమకూర్చుకోగలుగుతున్నాము. IT sector నుంచి చాలా వస్తూ ఉంది, ఫార్మా లైఫ్ సైన్సెస్ నుంచి వస్తూ ఉంది, వ్యవసాయం నుంచి వస్తూ ఉంది. రాను రాను ఈ మధ్యలో మనకు డిఫెన్స్ అండ్ ఏరోస్పేస్ ఇండస్ట్రీ కూడా కొంచెం పెద్ద అయింది, అక్కడ నుంచి వస్తూ ఉంది. మన రాష్ట్రంలో మినరల్స్ కూడా ఉన్నాయి, మినరల్ ఆదాయం వల్ల కూడా కొంత వస్తూ ఉంది. అడవి ప్రాంతంలో జరుగుతున్నటువంటి కార్యక్రమాల వలన కూడా కొంత వస్తూ ఉంది. ఎంఎస్ఎంఈస్ మనకు సూక్ష్మ micro industries and mid scale industries వేలాది ఉన్నాయి, అక్కడ నుంచి కొంత కాంట్రిబ్యూషన్ వస్తూ ఉంది. కొంతమంది ఎక్స్పోర్ట్స్ చేస్తూ ఉన్నారు. అదేవిధంగా మనకు ఎంటర్టైన్మెంట్ రంగం నుంచి కూడా మనకు animation, gaming, VFX, cinema production వాటి నుంచి కొంత వస్తూ ఉంది, ఇతర సర్వీసెస్ నుంచి కొంత వస్తూ ఉంది. సో ఈరోజు మా అధ్యయనం ఎట్లా జరుగుతూ ఉంది అంటే, వీటన్నిటిలో ఎక్కడెక్కడ ఇంకా పొటెన్షియల్ ఉందో మనము కొంత సమకూర్చుకోగలుగుతున్నాము, బట్ ఇంకా కొన్ని రూపంలో ఆ సెక్టర్కి ఇంకా చేయూత ఇస్తే ఇంకా వేగంగా అభివృద్ధి చెందే అవకాశాలు ఎక్కడ ఉన్నాయి. అదేవిధంగా కొన్ని సెక్టర్స్ ఇంకా భారతదేశంలోనే కొత్త, ఉదాహరణకి టెక్నాలజీలో ఒక సెక్టర్ ఉంది, దాన్ని క్వాంటమ్ అంటాము, ఫ్యూచర్ టెక్నాలజీ, స్పేస్ టెక్ అంటాము. సో ఇట్లాంటి టెక్నాలజీస్ ద్వారా మనము కొత్తగా ఏమైనా తీసుకురావడానికి అవకాశం ఉందా? లైఫ్ సైన్సెస్లో కూడా ఇప్పటి వరకు మన రాష్ట్రంలో ఫార్మా అంటే ఔషధ మ్యానుఫ్యాక్చరింగ్, బల్క్ డ్రగ్స్ కావచ్చు, ఫార్ములేషన్స్ కావచ్చు, ఆ మ్యానుఫ్యాక్చరింగ్ మీద దృష్టి ఉండేది. బట్ లైఫ్ సైన్సెస్లో కొన్ని బాగా వాల్యూకి కూడిన కూడా కొన్ని అంశాలు ఉన్నాయి. పర్సనలైజ్డ్ మెడిసిన్ అంటారు, జినోమిక్స్ అంటారు, బయోటెక్నాలజీలో ఇంకా కొన్ని కొత్త కొత్త అంశాలు ఉన్నాయి. వాటిని మన రాష్ట్రంలో ఎట్లా వాటిని ఒక అవకాశంగా తీసుకువెళ్ళవచ్చు. సో ఇదే అధ్యయనం మేము చేసుకుంటూ 3 ట్రిలియన్ లక్ష్యాన్ని ఎక్కడెక్కడ నుంచి మనకు అవకాశాలు ఉన్నాయో ఆ 3 ట్రిలియన్ 2047 నాటికి రీచ్ అవ్వడానికి అండ్ 1 ట్రిలియన్ మీరు అన్నట్టుగా 2035కి చేర్చుకోవడానికి.
సో ఈ డాక్యుమెంట్ ఎప్పటి వరకు పూర్తి అవుతుంది?
సో ఈ సంవత్సరం మళ్ళా 9వ డిసెంబర్ రోజుకి మన ప్రభుత్వానికి రెండవ వార్షికోత్సవం ఉంటుంది. సో అదే రోజు 9వ డిసెంబర్ రోజు ఈ డాక్యుమెంట్ని ప్రజల సమక్షంలోకి పెట్టడం జరుగుతుంది.
అంటే ఇందులో ప్రభుత్వ శాఖలతో పాటు ఇంకా ఎవరెవరు భాగస్వాములు? ఎందుకంటే చాలా విస్తృతమైన ప్రణాళిక.
అవును. సో ప్రభుత్వ శాఖలు అందరి దగ్గర నుంచి మేము కావాల్సిన సమాచారం అవన్నీ తీసుకుంటున్నాము. అండ్ హైదరాబాద్లో అందరికీ తెలుసు ఒక చాలా పేరు పొందిన బిజినెస్ స్కూల్ ఉంది, దాన్ని ఇండియన్ స్కూల్ ఆఫ్ బిజినెస్ అంటారు, ISB అంటారు.
అయ్యే
సో అందులో చాలామంది నిపుణులు ఉన్నారు. సో ISB నుంచి ఒక 20 మంది అకాడమిషియన్స్, రీసెర్చర్స్ ఒక బృందంగా చేరి వాళ్ళు మాతో ఈ ఎక్సర్సైజ్లో వాళ్ళు కూడా నిమగ్నం అయ్యారు. అదేవిధంగా నీతి ఆయోగ్, సో జాతీయ స్థాయిలో ఈ ఎక్సర్సైజ్ నీతి ఆయోగ్ చేస్తూ ఉంది. ఆల్రెడీ కొన్ని ఇతర రాష్ట్రాల్లో జరుగుతున్నటువంటి ఈ విజనింగ్ ఎక్సర్సైజ్కి నీతి ఆయోగ్ చేయూత ఇచ్చింది. సో నీతి ఆయోగ్లో ఉన్నటువంటి ఎక్స్పర్ట్స్ నుంచి కూడా మేము ఇన్ఫర్మేషన్ ఇన్పుట్స్ తీసుకుంటున్నాము. అదేవిధంగా ఒక 16 మందితో కూడిన ఒక ఎక్స్పర్ట్ కమిటీ కూడా తయారు చేయడం జరిగింది, అడ్వైజరీ కమిటీ ఇది. సో ముసాయిదా రెడీ అయ్యాక వాళ్ళ నుంచి కూడా అభిప్రాయం తీసుకుంటాము. దాంట్లో చాలా పేరు పొందిన ఎకానమిస్ట్స్, అకాడమిషియన్స్, డెవలప్మెంటల్ సెక్టర్లో బాగా పట్టు ఉన్నటువంటి నిపుణులు, తర్వాత మనకు వ్యవసాయవేత్తలు, పరిశ్రమవేత్తలు, ఇట్లాంటి వాళ్ళు కూడా చాలామంది ఉన్నారు. సో వీళ్ళ అందరి అభిప్రాయం ప్రకారం ఒక డ్రాఫ్ట్ తయారవుతూ ఉంటుంది. అదే సమయంలో మాకు ఎట్లా అనిపించింది అంటే ఇది జస్ట్ చదువుకున్న వాళ్ళు, ఎక్స్పర్ట్స్, అఫీషియల్స్ అంతవరకే పరిమితి అవ్వకుండా సామాన్య ప్రజల సమక్షంలో కూడా ఈ ఎక్సర్సైజ్ని మనము ఓపెన్ చేయాలి. సో ఇందాక మీరు అన్నట్టుగా Citizen survey, so citizen అభిప్రాయం సర్వే కార్యక్రమం కూడా 10వ తేదీ నుంచి ప్రారంభించడం జరిగింది.
Citizen survey.
అంటే తెలంగాణకి ఒక అధికారికంగా ఒక వెబ్సైట్ ఉంది, www.telangana.gov.in. ఆ వెబ్సైట్కి వెళ్తే దానిపైన ఫస్ట్ పేజ్లోనే ఒక లింక్ ఉంది, సిటిజన్ సర్వే. ఆ లింక్ని క్లిక్ చేస్తే ఒక QR code వస్తుంది. మీ ఫోన్లో ఆ QR code మీరు డౌన్లోడ్ చేయగలిగితే 8 ప్రశ్నలు వస్తాయి అండ్ దాంట్లో రకరకాలుగా ఆప్షన్స్ ఉంటుందో. సో మీ ఆలోచనకి తగినట్టుగా ఏం ఆప్షన్స్, 2 ఆప్షన్స్ కావచ్చు, 3 ఆప్షన్స్ కావచ్చు, మీ ప్రాంతానికి సంబంధించిన మీకు వ్యక్తిగతంగా ఎట్లాంటి మీకు కళ ఉంది రాష్ట్రం గురించి, మీ సొంత కుటుంబం, మీ పరిసరాల గురించి, వాటన్నిటిని నింపుకోవడానికి అవకాశం ఉంది. అండ్ ఒక క్వశ్చన్లో మేము ఇస్తున్నటువంటి ఆప్షన్సే కాకుండా మీకు ఇంకా ఇండిపెండెంట్గా ఇంకా అదనంగా ఏదైనా చెప్పేది ఉంటే, మీకు కొత్త ఆలోచనలు ఏమైనా కనిపిస్తూ ఉంటే అది కూడా టైప్ చేయడం ద్వారా కానీ, వాయిస్ ద్వారా రికార్డ్ చేసి జతపరచడం కానీ, ఏ మాధ్యమంతో అయినా అది కూడా అందించుకోవచ్చు. అండ్ ఒక టెక్నాలజీ కంపెనీ సహాయంతో వీటన్నిటిని రియల్ టైం అనాలిసిస్ కూడా చేస్తూ ఉంటాము. అంటే మా అంచనా ఉంది కొన్ని లక్షాది రెస్పాన్సెస్ వస్తాయి. సో ఎవరో ఒకరు వ్యక్తిగతంగా లక్ష రెస్పాన్స్ని చదివి రాసి అవన్నీ అసాధ్యం అవుతుంది. సో టెక్నాలజీ ద్వారా వాటన్నిటిని డేటా అనాలిటిక్స్, ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ పద్ధతుల ద్వారా క్రోడీకరించి జనాలకి ఎట్లాంటి కోరికలు ఉన్నాయి, వాళ్ళ ఏ దిశలో ప్రభుత్వం రాష్ట్రాన్ని తీసుకువెళ్ళాలి, వాళ్ళు ఏం ఆలోచిస్తూ ఉన్నారు, వాటన్నిటిని టెక్నాలజీ మాధ్యమం ద్వారా సమ్మరీ మాకు వస్తుంది. సో మెయిన్ డాక్యుమెంట్లో అది కూడా ఒక చాలా కీలక అంశంగా జతపరచడం జరుగుతుంది.
సో ఈ సర్వేకు ఎలా స్పందన ఎలా ఉంటుంది అంటే ముఖ్య
సో ఇప్పుడు 2 రోజులు అయినాయి, బట్ ఫస్ట్ 2 డేస్లో ఒక లక్ష వరకు రెస్పాన్స్ వచ్చింది. సో ఖచ్చితంగా మనకు కొన్ని లక్షాది రెస్పాన్సెస్ వస్తాయి. 25th అంటే ఇంకా మనకు సుమారు ఒక 11 రోజులు ఇంకా మనకు టైం ఉంది, 10 రోజులు ఇంకా టైం ఉంది. సో మంచి రెస్పాన్స్ ఉంటుంది. అండ్ మీడియా ద్వారా, మీ ఛానల్ ద్వారా కూడా వేలాది లక్షాది మంది ఇట్లాంటి ప్రోగ్రామ్స్ చూసి వాళ్ళలో కూడా కొంత అయినా స్ఫూర్తి వస్తూ ఉంటాయి. ఎందుకంటే ఈ సర్వే పూర్తి చేయడానికి జస్ట్ కొన్ని మినిట్స్ పడుతుంది, ఒక మ్యాక్సిమం 7 to 8 minutes పడుతూ ఉంటుంది. తర్వాత సర్వే పూర్తి చేశాక ఒక సర్టిఫికేట్ కూడా మేము పెట్టాము. మీరు సర్వే పూర్తి చేశాక సర్టిఫికేట్ మీద క్లిక్ చేస్తే మీ పేరుతో నేను ఈ సర్వేలో పాల్గొన్నాను, నేను రాష్ట్ర అభివృద్ధికి ఇట్లా దోహదపడుతున్నాను అంటే ఒక ఆత్మగౌరవం కూడా, ఆ భావన కూడా దీని ద్వారా అందరికీ వస్తుంది. అండ్ ఆల్రెడీ నేను గమనించాను, కొంతమంది సర్వే చేశాక ఆ సర్టిఫికేట్ డౌన్లోడ్ చేసి వాళ్ళ వాళ్ళ సోషల్ మీడియాలో కూడా పోస్ట్ చేస్తున్నారు. సో ఇది కూడా చాలా హర్షణీయ విషయం.